దేవుని పిల్లలారా, కనుక ఇలా దేవుని గూర్చిన అవగాహన లోపించిన వీళ్ళు, బైబిలులో అక్షర జ్ఞానం లేని వీళ్ళు ఏవో కొన్ని మాటలను చూపించి, ఏమండి, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరుగా ఉన్నా వేరువేరుగా లేరు, ఒక్క నామం కలిగి ఉన్నారు గనుక ఒకే దైవం అని ఒక తప్పుడు మాటను వాళ్ళను ఏమండి మాట వాళ్ళు పలుకుతున్నారు. బైబిలులో రాయబడిన ఒక మంచి మాటను వక్రీకరించి దాన్ని ఆధారంగా చేసుకొని దాని వెనక ఉన్న భావాన్ని ఆలోచించకుండా ఎలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం వెళదాం బైబిల్లోనికి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తరువాత సమాజాన్ని కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు. ఇక్కడ ఏమంటున్నాడు? ఒకే నామం కదా, నామము అని అంటున్నాడు కదా. అంటే ముగ్గురు దైవములు ఉన్నా, ముగ్గురు దైవములు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి ఒక్క నామమే గనుక, నామము ఒక్కటే గనుక దైవము ఒక్కటే అని మూర్ఖులు వాదిస్తున్నారు. దానికి సంబంధించిన వివరణ ఈరోజు మీకు స్పష్టంగా ఇవ్వబోతున్నాను పిల్లలారా, తెలుసుకోండి. ఏమని? తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ నామములలోనికి అనలేదు కదా. అంటే ముగ్గురుంటే మూడు నామాలుంటాయి, ముగ్గురు వ్యక్తులైతే కదా మూడు పేర్లుంటాయి. కానీ ముగ్గురుగా మనకు కనిపించే ఏకదైవం ఒక్క నామం ఒక్క దైవం అని మరలా ఒక్క దేవుడి దగ్గర నిలబడుతున్నారు వీళ్ళు. సరే, వాళ్ళు ఎలాగా తమను దేవుళ్ళుగా మార్చడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు దేవుళ్ళుగా మారటం, క్రీస్తు స్వరూపంలోనికి మారడం వాళ్ళకి ఇష్టం లేదు, దయ్యాలుగానే కొనసాగాలనుకుంటారు. పోనీ దెయ్యాలుగా వాళ్ళు కొనసాగనివ్వండి. కానీ
ఈ మనోనేత్రాలు వెలిగించకపోతే యేసు ప్రభు అర్థం కాడు, పరిశుద్ధాత్ముడు అర్థం కాడు, పరలోక తండ్రి అర్థం కాడు, వాక్యం అర్థం కాదు. అందుకే పరిశుద్ధాత్మ శక్తి పొందనోడు బైబిల్ని నిర్వచింపబూనుకున్నందుకే దుర్బోధలు పుట్టినాయి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడు మంచి మనస్సాక్షితో లేఖనాన్ని ధ్యానించినప్పుడు, దేవుడు వాస్తవాన్ని వాస్తవంగా బయలుపరిచినప్పుడు సత్యం నడుస్తుంది, సత్యం పుట్టిద్ది, సత్యం బహిర్గతమైద్ది. వీడు అసలు పరిశుద్ధాత్మనే ఒప్పుకోడు, పరిశుద్ధాత్మను ఒప్పుకోడు, బైబిల్ పండితుడని ప్రఖ్యాతిగాంచాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇష్టపడని వాడు, అసలు పరిశుద్ధాత్మ అంటేనే భ్రమపరచు ఆత్మ, భ్రష్టాత్మ అని బోధించినోడు నేను బైబిల్ పండితుణ్ణి అని లెక్చర్లు దంచాడు. అందుకే తట్టెడు దుర్బోధలు పుట్టినాయి. ఆ దుర్బోధల వల్ల సంఘంలో చాలామంది ఒక దారి అయ్యారు. అలా కాకుండా సత్యములో మనం ఎదగాలి. సత్యమే మనకు దొరకాలంటే పరిశుద్ధాత్ముడే జోక్యం చేసుకోవాలి. ఆయన మన మనోనేత్రాలు వెలిగించాలి. సత్యమునకు మనం విధేయులగునట్లు అసలు ముందు ఆ సత్యము ఆయనే బయలుపరచాలి.